జనరల్ ఇన్ఫర్మేషన్ ఛానల్కు స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బంగారు బాబు. ఈరోజు వీడియోలో ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించి పిఎఫ్ అకౌంట్ అనేది లాగిన్ కావటం లేదు. లాగిన్ కాకపోవడానికి గల కారణాలు ఏంటి, అలాగే Employee Provident Fund Organisation E P F O లేటెస్ట్గా అప్డేట్ చేసినటువంటి వెర్షన్స్ ఏంటి, ఈ పూర్తి డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ టాపిక్లోకి వెళ్ళే ముందు నాది స్మాల్ రిక్వెస్ట్, మీరు కానీ ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ విజిట్ చేసినట్లయితే దయచేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నిరంతరం మా యొక్క జనరల్ ఇన్ఫర్మేషన్ చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు ఆల్రెడీ గమనించే ఉంటారు, Employee Provident Fund E P F O account మీరు లాగిన్ అయ్యేటప్పుడు ఎవరికీ లాగిన్ కావట్లేదు ఈ మధ్యకాలంలో. అలాగే ప్రతి లాగిన్ కూడా పాస్వర్డ్ అనేది చేంజింగ్ అడుగుతుంది. సో దీనికి గల కారణాలు ఏంటి? ఇప్పటికే చాలామంది పాస్వర్డ్ చేంజ్ చేస్తూ వస్తున్నారు. అలాగే కొంతమంది పాస్వర్డ్ చేయకుండా ప్రజెంట్ రన్నింగ్ పాస్వర్డ్ యూఏఎన్ నెంబర్ని టైప్ చేస్తున్నారు. సో ఈ విధంగా యాక్సెప్ట్ చేయకపోవడానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈ మధ్యకాలంలో అంటే లాస్ట్ టూ మంత్స్ నుంచి సాఫ్ట్వేర్ అప్డే అప్డేషన్ పెట్టడం జరిగిందనమాట. ఈ సాఫ్ట్వేర్ అనేది దీంట్లో కొన్ని కొత్త కొత్త వెర్షన్స్ యాడ్ చేయడం వల్ల ఈ విధంగా చాలామందికి ఎర్రర్ రావడం జరిగింది. సో ఈ టైంలో లాగిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి లాగిన్ అనేది కాలేదు, ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయడానికి కానీ లాగిన్ కావడానికి కానీ అవకాశం లేకుండా పోయింది. అలాగే ఈపీఎఫ్ఓ కొత్తగా కొన్ని వెర్షన్స్ అనేది ఈ యొక్క వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అవేంటో కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తున్నాను. ముందుగా మీరు మీ యొక్క యూఏఎన్ నెంబర్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అకౌంట్ లాగిన్ అయ్యి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మీ యొక్క యూఏఎన్ నెంబర్ పాస్వర్డ్ టైప్ చేసి లాగిన్ అయ్యేటప్పుడు స్క్రీన్లో మీరు క్లియర్గా చూడండి, కైండ్లీ అప్డేట్ your password అని రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మీరు ఓల్డ్ పాస్వర్డ్, మీ యొక్క ప్రజెంట్ ఉన్నటువంటి పాస్వర్డ్, అలాగే చాలామంది న్యూ పాస్వర్డ్ టైప్ చేస్తూ వస్తున్నారు, కొంతమంది ప్రజెంట్ ఉన్న పాస్వర్డ్నే టైప్ చేస్తున్నారు. దీనివల్ల అది చాలామందికి యాక్సెప్ట్ చేయట్లేదు. కొత్తగా అప్డేట్ చేసినటువంటి లేటెస్ట్ వెర్షన్ ప్రకారం ఈపీఎఫ్ అనేది ప్రతి ఒక్క కస్టమర్కి అంటే ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా పాస్వర్డ్ చేంజింగ్ అనేది తప్పనిసరి చేసింది. కాబట్టి ఇందులో భాగంగానే మీ యొక్క ప్రజెంట్ పాస్వర్డ్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ తప్పనిసరిగా చేంజ్ చేయాలన్నమాట. మీ యొక్క ఓల్డ్ పాస్వర్డ్ అంటే ఇప్పటి వరకు మీరు యూజ్ చేసినటువంటి పాస్వర్డ్ ఇందులో టైప్ చేయాలి. అలాగే దాని తర్వాత ఏదైతే కొత్త పాస్వర్డ్ మీరు పెట్టాలనుకుంటున్నారో ఇక్కడ చూడండి న్యూ పాస్వర్డ్, అలాగే కన్ఫర్మ్ న్యూ పాస్వర్డ్, ఈ రెండింటిలో మీరు ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఈ బాక్స్లో క్లిక్ చేసి ఇక్కడ గెట్ ఆధార్ ఓటీపీ పైన మీరు క్లిక్ చేసుకోవాలి. గెట్ ఆధార్ ఓటీపీ పైన క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ప్రొవైడ్ చేసిన తర్వాత మీరు ఏదైతే ఇప్పుడు కొత్తగా మీరు పాస్వర్డ్ ప్రొవైడ్ చేశారో అదే ఈ రోజు నుంచి యాక్టివేషన్ ఉంటుంది అనమాట. అగైన్ మీరు లాగిన్ అవ్వాలంటే ఇప్పుడు ఏదైతే న్యూ పాస్వర్డ్ ప్రొవైడ్ చేశారో ఆ పాస్వర్డ్తోనే మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకసారి లాగిన్ అయిన తర్వాత ఇందులో లేటెస్ట్గా చేంజ్ చేసినటువంటి వెర్షన్స్ అంటే కొన్ని కొన్ని ఆప్షన్స్ అనేవి చేంజ్ చేశారు. అవేంటో మీకు ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి సంబంధించి ముందుగా మీ యొక్క యూఏఎన్ నెంబర్ పాస్వర్డ్, నేను ఒక యూఏఎన్ నెంబర్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేది లేటెస్ట్గా మార్చినటువంటి చేంజెస్లో కొన్ని, మొదటిది పాస్బుక్ డౌన్లోడ్ అనమాట. మీ యొక్క పాస్బుక్ డౌన్లోడ్ చేసేటప్పుడు ఇందులో కొత్తగా చేంజ్ అయినటువంటి డీటెయిల్స్ ఏంటో ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పిఎఫ్ అకౌంట్ పాస్బుక్ సంబంధించి మీరు ఇక్కడ స్క్రీన్లో చూసినట్లయితే ఇక్కడ వ్యూ పాస్బుక్ అలాగే వ్యూ క్లెయిమ్ స్టేటస్ అని ఉంది. గతంలో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ వ్యూ పాస్బుక్ న్యూ అని అలాగే ఓల్డ్ వెర్షన్ అని రెండు విధాలుగా ఉండేది. ఓల్డ్ వెర్షన్లో పాస్బుక్ రైట్ సైడ్ ఉంటే న్యూ వెర్షన్లో లెఫ్ట్ సైడ్ ఈ విధంగా ఉండేది అనమాట. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా వ్యూ క్లెయిమ్ స్టేటస్ అంటే ఇప్పటి వరకు మనం క్లెయిమ్ చేసినటువంటి క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసుకోవచ్చు వన్ సైడ్. అలాగే లెఫ్ట్ సైడ్ మీరు చూసుకున్నట్లయితే మీ యొక్క పాస్బుక్ అనమాట. పాస్బుక్ ఎవ్రీ మంత్ ఎంత అమౌంట్ యాడ్ అవుతుంది, డిడక్షన్ అవుతుంది. అలాగే ఇయర్ వైజ్ ఇక్కడ చూసుకుంటే date of credit with draws మనం తీసుకున్న అమౌంట్ కానీ, అలాగే వేజెస్ డే వైజ్ కాకుండా ఇయర్ వైజ్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, లేటెస్ట్ రన్నింగ్ ఇయర్ చూసుకున్నట్లయితే మీరు లేటెస్ట్ ఇయర్ అనేది టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఈ ఎంప్లాయ్ ఎవరైతే జాబ్ చేశారో టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్కి సంబంధించి ఇక్కడ ఫిఫ్టీన్ వరకు చేశారు కాబట్టి ఫిఫ్టీన్ ఇయర్ అనేది లేటెస్ట్గా పైన కనిపిస్తుంది. అలాగే మీరు రన్నింగ్ ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్నారు. ట్వంటీ త్రీలో కానీ మీరు ఉన్నట్లయితే ఇక్కడ మీకు ఫైనాన్షియల్ ఇయర్ అనేది two thousand twenty two twenty three అని షో చేస్తుంది. దాన్ని మీరు క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. అలాగే అమౌంట్ అయితే ఏదైతే యాడ్ అయిందో year wise year wise add అయిన అమౌంట్ చూసుకోవచ్చు. యాజ్ ఈజ్గా ఈ పెన్షన్ అమౌంట్ ఇవన్నీ రైట్ సైడ్ మీరు ఇక్కడ టాప్లో చూసుకోవచ్చు అనమాట. దీన్ని ఇలా స్క్రోల్ చేసినట్లయితే పెన్షన్ అమౌంట్ కానీ ఏదైనా పిఎఫ్ అమౌంట్ ఉందనేది మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అర్థమైంది కదండి. మనకి ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేది లేటెస్ట్గా అప్డేట్ చేసినటువంటి వెర్షన్లో ఒకటి మనకి పాస్బుక్ అనేది డీటెయిల్స్ అనేది అప్డేట్ చేసింది. పాస్బుక్ ప్లేస్లో ఇక్కడ న్యూ ఓల్డ్ వెర్షన్ బదులు ఓల్డ్ వెర్షన్ రిమూవ్ చేసి న్యూ వెర్షన్తో పాటు క్లెయిమ్ స్టేటస్ చెకింగ్ ప్రాసెస్ అని పెట్టింది. అలాగే వన్స్ మీరు లాగిన్ అయినప్పుడు లాగిన్ అయిన వెంటనే ఇక్కడ పాస్వర్డ్ అనేది అడిగేటప్పుడు మీరు క్లియర్గా నేను ఏదైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశానో ఒక న్యూ పాస్వర్డ్ అనేది తప్పనిసరిగా మీరు ప్రొవైడ్ చేసుకోవాలి. న్యూ పాస్వర్డ్ ప్రొవైడ్ చేసేటప్పుడు మీకు తెలుసు కదా, ఒకటి క్యాపిటల్ లెటర్ ఉండాలి, అలాగే numeric number zero to ten మధ్యలో ఉన్నటువంటి ఏదైనా ఒక నెంబర్ ఉండాలి, మిగతా స్మాల్ లెటర్స్ ఉండాలి. సో క్యాపిటల్ లెటర్ నెంబర్ అనేది తప్పనిసరి ఉండాలి మీరు ప్రొవైడ్ చేసినటువంటి పాస్వర్డ్లో. అర్థమైంది కదండి. ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ లాగిన్ కాకపోవడానికి కారణం న్యూ సాఫ్ట్వేర్కి సంబంధించి న్యూ అప్డేట్ చేసినటువంటి సాఫ్ట్వేర్ ప్రకారం మీరు ఒక కొత్త పాస్వర్డ్ అనేది మీరు క్రియేట్ చేసుకోవాలి. ఆ పాస్వర్డ్ జనరేట్ చేసిన తర్వాత ఆధార్ ఓటీపీ ప్రొవైడ్ చేసిన తర్వాత మీరు ఎప్పటిలాగానే లాగిన్ కావచ్చు. ఈ న్యూ పాస్వర్డ్ జనరేట్ చేయకుండా మీరు లాగిన్ కాలేరు. ఇక సెకండ్ వన్ అనేది పిఎఫ్ పాస్బుక్కి సంబంధించి ఓల్డ్ వెర్షన్ రిమూవ్ చేసి న్యూ వెర్షన్లోనే ఒక పాస్బుక్ పెట్టడం జరిగింది. అలాగే పాస్బుక్ పక్కనే క్లెయిమ్ స్టేటస్, మీరు ఇప్పటి వరకు క్లెయిమ్ చేసినటువంటి క్లెయిమ్స్ అన్ని కూడా పాస్బుక్ పక్కనే మీరు చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ పిఎఫ్ హోమ్ పేజ్లో మీరు రైట్ సైడ్ డౌన్లో చూసుకున్నట్లయితే pension on higher salary online application for validation of joint option. ఇక్కడ హయ్యర్ శాలరీ ఉన్న వాళ్ళ గురించి ఒక ఆప్షన్ అనేది కొత్తగా యాడ్ చేయడం జరిగింది. వారికి సంబంధించినటువంటి పెన్షన్ సంబంధించి ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసుకోవచ్చు. హయ్యర్ శాలరీ అంటే మోర్ దాన్ వన్ ల్యాక్ పైన అట్లా ఉండొచ్చు. సో మీరు హయ్యర్ శాలరీ ఎవరైతే ఉందో వాళ్ళకి హైలీ పెన్షన్ అమౌంట్ అంటే మనకి పిఎఫ్ కంట్రిబ్యూషన్ అనేది డిడక్షన్ అవుతుందో వాళ్ళు దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్ విన్నారు కదా, ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించి అప్డేట్ చేసినటువంటి ఈ అప్డేట్స్ అన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే మీరు లాగిన్ కావడానికి, అలాగే మీరు ఏ విధంగా లాగిన్ కావాలనే డీటెయిల్స్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నిరంతరం మా యొక్క General Information ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.